నీ ఆలోచనా విధానం మార్చుకుంటే నీ ప్రపంచం మారుతుంది. విశ్వాసం, విశ్వాసమే విజయ రహస్యం. నాకు కొంచెం నమ్మకమివ్వండి, కొండలను పిండి చేస్తా అంటారు. మన ఆలోచనకి శక్తిని, బలాన్ని, ధైర్యాన్నిచ్చేటటువంటిది విశ్వాసం మాత్రమే. పెను తుఫాను వచ్చినా ఆ సంకల్పం సడలదు అని చెప్పేది విశ్వాసం మాత్రమే. అర్జునుడికి బాణం, శివునికి శూలం, నీకు ధైర్యం, నమ్మకం నీ వెంట ఉండాల్సి. సోక్రటీస్ దగ్గరకు వచ్చి, గురువుగారు గురువుగారు, విజయాన్ని సాధించాలంటే టెక్నిక్స్, సూచనలు, సలహాలు చెప్తారా అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు అంటారు, నాయనా, రేపు ఉదయం 4 గంటలకు ఆశ్రమానికి రమ్మని చెప్తాడు గురువుగారు. శిష్యుడు కూడా అలాగే ఉదయం 4 గంటల కంటే 3 గంటల 50 నిమిషాలకే గురువుగారి ఆశ్రమం దగ్గరకు వస్తాడు. అప్పుడు గురువుగారు ఆ శిష్యుణ్ణి తీసుకుని నదీ తీరానికి తీసుకుని వెళ్తాడు. శిష్యుడు అనుకుంటాడు, ఓహో, స్నానం చేసిన తర్వాత గురువుగారు నాకు సక్సెస్ సీక్రెట్, విజయ రహస్యం చెప్తారేమో అని అనుకుంటాడు. గురువుగారు శిష్యుడి యొక్క భుజం మీద చేయి వేసి తీసుకుని నదిలోకి వెళ్తా ఉంటాడు. మోకాళ్ల వరకు వెళ్తాడు. ఇంకా ముందుకు వెళ్తే శిష్యుడికి భయం వేస్తుంది. కాని గురువుగారు కాబట్టి ఆ గౌరవంతోనే, భయంతోనే అలాగే ఉంటాడు. నడుము వరకు వెళ్తాడు, మెడ వరకు వెళ్తాడు. అక్కడాగుతాడు. అమ్మయ్యా అనుకుంటాడు. అప్పుడు గురువుగారు శిష్యుడి యొక్క మెడపైన చేయి వేసి ఆ శిష్యుడిని నదిలో ముంచుతాడు. అప్పుడు శిష్యుడు ఊపిరాడక గిలగిల గిలగిల కొట్టుకుంటాడు. కొద్ది సెకండ్లపాటు అలా ఉంచిన తర్వాత పైకి తీస్తాడు. అప్పుడు శిష్యుడు హా అని గాలి తీసుకుంటాడు. అప్పుడు గురువుగారు అడుగుతారు, లోపల ఉన్నప్పుడు నీకు ఏం కావాలనిపించింది అని అడుగుతాడు. గాలి అని అంటాడు గట్టిగా. ఎంత కావాలనిపించింది అని అడుగుతాడు. చచ్చిపోతానేమో అన్నంత కావాలనిపించింది అని అంటాడు శిష్యుడు. Yes, that is the success secret. విజయమో వీరస్వర్గమో, do or die, అది లేదా నువ్వేదో ఒకటి తేల్చుకోవాలి. ఆ విధంగా ఒక తపస్సులాగా మీ లక్ష్యంపైన ప్రయత్నం ఎప్పుడైతే చేస్తారో అప్పుడు తప్పకుండా విజయం సాధ్యమవుతుంది. విజయం సాధించడానికి కావలసిన సక్సెస్ సీక్రెట్ ఎక్కడో లేదు. మాయలమరాటి ప్రాణాలు సప్తసముద్రాల అవతల ఉన్నటువంటి చిలకలో ఉండొచ్చు. ఏమోగాని మీరు సక్సెస్ను సాధించేందుకు కావలసిన సక్సెస్ సీక్రెట్ మీ లోపలే ఉంది. మీ మెదడులోనే, మీ మనసులోనే, మీ ఆలోచనలోనే, మీ అలవాట్లలోనే, మీ ప్రవర్తనలోనే, మీ వైఖరిలోనే, మీ ఆగిపోని ఆకాంక్షలోనే, మీ ప్రణాళికలోనే, మీ ఆచరణలోనే ఉంది. సక్సెస్ సీక్రెట్ మీ లోపలే ఉంది. దాన్ని మీరు బలంగా నమ్మాలి. ఒకసారి అమెరికాలో చిన్నపిల్లలు రంగురంగుల బెలూన్స్ ఎగురవేస్తూ ఉంటారు. అప్పుడు ఒక చిన్న బాబు వస్తాడు. ఒక ముసలాయన అక్కడ కూర్చుంటాడు. ఈ చిన్న బాబు వచ్చి ఈ ముసలాయనను అడుగుతాడు, తాతయ్య తాతయ్య, నల్ల బెలూన్ కూడా ఎగురుతుందా అంటాడు. అప్పుడు ఈ ముసలాయన పిల్లాడిని దగ్గరకు తీసుకుని, చూడు నాయనా, బెలూన్ ఎగరాలంటే ఆ బయట కనిపిస్తున్నాయే రంగులు, అవి ముఖ్యం కాదు, లోపల హీలియం అనే వాయువుంటుంది, అది ముఖ్యమంటాడు. దీన్ని మన జీవితానికి అప్లై చేస్తే, ఇక్కడ బయట కనిపిస్తున్నాయే రంగులు, నాకు డబ్బు లేదని, నేను పేదవాడినని, నేను తెలుగు మీడియంలో చదివానని, నేను సర్కారు బడిలో చదివానని, నాకు ఎవరూ ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లేదని, నాకు ఎవరూ గైడెన్స్ చేయట్లేదని, ఇవన్నీ మనం వేసుకున్న రంగులు మాత్రమే.
మరి ఆ హీలియం ఏంటి?
ఆ హీలియం ఒక నిర్దిష్టమైన గమ్యం అనుకుంటే, ఆ హీలియం ఒక స్థిరమైన దృఢచిత్తం అనుకుంటే, ఆ హీలియం పాజిటివ్ థింకింగ్ అనుకుంటే, ఆ హీలియం ఆత్మవిశ్వాసం అనుకుంటే, ఆ హీలియం కృషి పట్టుదల అనుకుంటే, అప్పుడు మీరు ఎగరగలుగుతారు జీవితమనే ఆకాశంలో సక్సెస్ అన్న గమ్యాన్ని సాధించేందుకు. మనిషి మెదడు దేని గురించి తీక్షణంగా ఆలోచిస్తుందో, బలంగా విశ్వసిస్తుందో దాన్ని ఆరు నూరైనా సాధించి తీరుతుంది. కాబట్టే మొట్టమొదటిగా మీ మనస్సులో, మెదడులో, ఆలోచనలలో మార్పు రావాలి. కుంభవృష్టి కురిసినా బోర్లించిన కుండలో నీరు నిలవనట్లే ఆత్మవిశ్వాసం లేనివాడు విశ్వమంతా తిరిగినా వేసమెత్తు విజయాన్ని సాధించలేడు.